Bhogapuram airport. Bhogapuram airport కూడా నిజంగా చూస్తే చంద్రబాబు మరో క్రెడిట్ చోరీ చేయడానికి పడరాని పాటలు పడతా ఉన్నాడు. భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ స్టోరీ కూడా చూస్తే అసలు క్రెడిట్ చోరీ అన్నది చేయడం కోసం ఎన్ని పడరాని పాటలు పడతా ఉన్నాడు చంద్రబాబు నాయుడు అన్నదానికి ఇది ఇంకొక ఎగ్జాంపుల్. వాస్తవంగా చంద్రబాబు నాయుడు గారు ఈ భోగాపురం ఎయిర్పోర్ట్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ పేరుతో పెద్ద ఎత్తున భూదోపిడీకి ప్లాన్ చేసినాడు ఈ పెద్ద మనిషి ఆయన హయాంలో. మీ అందరికీ కూడా గుర్తుండే ఉంటుంది, 2014 నుంచి 19 మధ్యలో ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మొదట ఈ ఎయిర్పోర్టుకు 15,000 ఎకరాలు కావాలన్నాడు. మీ అందరికీ గుర్తుండే ఉంటుంది. ఎయిర్పోర్ట్ కేంద్రానైనా 15,000 ఎకరాలు ఏంద్రానైనా అని చెప్పి ప్రజలు విస్తుపోయినారు. తర్వాత 5,000 ఎకరాలు అన్నాడు. మన ఎయిర్పోర్ట్ కేంద్రానైనా 5,000 ఎకరాలు ఏంద్రానైనా అని చెప్పి నిజంగా ప్రజలు ఈ మనిషి చిత్తశుద్ధిని ప్రజలు సీరియస్గా శంకించి ఏకంగా ఈ ప్రాజెక్టుకు వ్యతిరేకంగా 130 కోర్టు కేసులు ఫైల్ అయినాయి. ప్రాజెక్ట్ టేకాఫ్ కాల. తర్వాత మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రాజెక్టు సైజును 2,200 ఎకరాలు ఎయిర్పోర్టుకు, ఇంకొక 500 ఎకరాలు ఏరోసిటీకి, మొత్తం 2,703 ఎకరాలకు కుదించి what is reasonable, what is the size. నెట్లేకి వెళ్ళి ఆల్ the international airports ఏ సైజుల్లో ఉన్నాయని ఒకసారి బటన్ నొక్కినారనుకో 2,700 ఎకరాలు అనేది బ్రహ్మాండమైన సైజు కింద కనిపిస్తుంది. ఒక చంద్రబాబు నాయుడు స్కాములు చేసే కార్యక్రమం తప్ప. మేము ఏరో సిటీకి ఒక 500 ఎకరాలు, 2,200 ఎకరాలు ఎయిర్పోర్టుకు కుదించి అడుగులు వేగంగా ముందుకు వేయగలిగాం. ప్రతి రైతుకు కాన్ఫిడెన్స్ ఇవ్వగలిగినాం. మొత్తం 130 కేసులు కోర్టులో ఉండేటి సాల్వ్ చేయగలిగినాం. సాల్వ్ చేసి భూసేకరణ పూర్తి చేసి 3 గ్రామాలలో సుమారు 400 కుటుంబాలను తరలించి దాదాపుగా 960 కోట్ల రూపాయలు ఖర్చు చేసి ల్యాండ్ అక్విజిషన్ పూర్తి చేసినాం. 960 కోట్ల రూపాయలు ఖర్చు చేసినాం. టైం పెట్టినాం, ఎనర్జీ పెట్టినాం, కోర్టు కేసులు సాల్వ్ చేసినాం. 303 గ్రామాలలో 400 కుటుంబాలను తరలించి వాళ్ళకి కాలనీ కట్టినాం.
ల్యాండ్ అక్విజిషన్ మా హయాంలో జరిగింది. ఇది చేయడమే కాదు, ఈ పనులు చేపట్టడానికి తనకు సంబంధించిన మంత్రి అశోక్ గజపతిరాజు గారు ఆ రోజు కేంద్రంలో సివిల్ ఏవియేషన్ మంత్రిగా ఉన్నా కూడా చంద్రబాబు గారి ప్రభుత్వం పర్మిషన్స్, ఎన్ఓసీలు కూడా కేంద్రం నుంచి తెచ్చుకోలేకపోయారు. ఇది కూడా వాస్తవం. విశాఖపట్నంలో డిఫెన్స్ ఎస్టాబ్లిష్మెంట్స్ చాలా ఉన్నాయి. విశాఖపట్నంలో డిఫెన్స్ ఎస్టాబ్లిష్మెంట్స్ అన్నీ చాలా ఉన్నాయి. ఎయిర్పోర్ట్ కనుక కావాలి అని అంటే, కట్టాలి అని అంటే వారి పర్మిషన్స్ అన్నీ కూడా తప్పనిసరి. మనం వచ్చిన తర్వాతనే ఈ పర్మిషన్స్ కోసం కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి వెంటపడడం జరిగింది. ప్రధాని గారిని నేనే స్వయంగా కలిసి లేఖలు ఇవ్వడమే కాకుండా రిక్వెస్ట్ కూడా పలుమార్లు చేయాల్సి వచ్చింది. మేము వచ్చిన తర్వాతనే ఎన్ఓసితో పాటు, కేంద్రం నుంచి ఎన్ఓసితో పాటు Airports Authority of India approval, BCAS approval అంటే Bureau of Civil Aviation Security approval, Ministry of Defence approval, Ministry of Civil Aviation approval, environmental clearance, NOC for closure of existing airport INS Dega, NOC from central government, financial closure of all participating banks, ఇవన్నీ కూడా మా హయాంలో జరిగాయి. ఇవన్నీ కూడా మా హయాంలో జరిగాయి. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు జరిగాయి. రోడ్లు, నీళ్లు, కరెంటుకు అవసరమైన రాష్ట్ర ప్రభుత్వ అదనపు నిధులు కూడా మా ప్రభుత్వం వచ్చాకే ఇచ్చాం. అవి కూడా మా ప్రభుత్వం వచ్చాకే ఇచ్చాం. చివరికి కోవిడ్ లాంటి కష్టాలు ఎన్నున్నా కూడా అన్నీ దాటుకొని ఫోకస్ పెట్టాం కాబట్టి ఈ ప్రాజెక్టు 2023 మే 3వ తారీఖున ముఖ్యమంత్రి హోదాలో నేను శంకుస్థాపన చేశాను. ఆ రోజు మీటింగ్లో చెప్పిన 2026లో మొదటి ఫ్లైట్ ఇక్కడ నుంచి టేకాఫ్ అవుతుంది అని చెప్పి.
అంతేకాదు, ఎయిర్పోర్ట్ ఒక వైపున కడతా ఉన్నప్పుడు ఎయిర్పోర్ట్ కనెక్టివిటీ రోడ్డు కూడా ఈక్వల్లీ ఇంపార్టెంట్. దాని గురించి కూడా అప్పట్లో మేము ఆలోచన చేసినాం. సిటీ నుంచి ఎయిర్పోర్టుకు 55 కిలోమీటర్లు కనెక్టివిటీ రోడ్డు 77 మీటర్ల వెడల్పుతో 6 లేన్ రోడ్డు మా హయాంలోనే. అది ప్లే చేయండి మా ఒకసారి, గడ్కరీ గారిని ఒకసారి పిలిపించి ఆయన ఏమన్నాడు ఒకసారి వినండి.
From the Chief Minister is with me.
మరి మొదటి నుంచి పెట్టు,
That is the making of 6-lane Vizag Port Highway and NH16 near Bhogapuram.
మొదటి నుంచి పెట్టు.
The important demand from the Chief Minister is with me. That is the making of 6-lane Vizag Port Highway and NH16 near Bhogapuram. The length is 55 kilometer, cost is 6,300 crore, and state is going to contribute for land and giving me some concession. I already request the Chief Minister and the Chief Secretary. They have given me the letter and also 157 acre of land for multimodal logistic park they are giving. From my ministry, I am sanctioned this important project, which is very important for Andhra Pradesh and dream project of Honorable Chief Minister. Many times he requests me about this proposal. Today I am happy that we are sanctioning this project.
Connectivity road కూడా కేంద్ర మంత్రి గారిని పిలిపించి ఆయనతో శాంక్షన్ చేయించి ఆ ప్రాజెక్టును కూడా ఆయనే ముఖ్యమంత్రి గారి డ్రీమ్ ప్రాజెక్ట్ అని చెబుతూ అనౌన్స్మెంట్ చేసిన దాఖలాలు. ఆశ్చర్యం ఏంటంటే క్రెడిట్ తీసుకోవాలని ఇంత తాపత్రయపడతా ఉన్న వీళ్ళు అసలు ఆ ప్రాజెక్టులో ఆ రోడ్డు దాని తర్వాత అడుగులు ముందుకేలా మన ప్రభుత్వం పోయిన తర్వాత ఈ 2 ఏళ్లలో వీళ్ళు వచ్చిన తర్వాత దాన్ని పర్సూ చేసుకుని అదేదో ఆ ఎయిర్పోర్ట్ అయ్యే టయానికి ఈ రోడ్డు కూడా కంప్లీట్ కావాలన్న మినిమం ధ్యాస కూడా వీళ్ళకి లేదు. ఈరోజు ఎయిర్పోర్ట్ కంప్లీట్ అవుతా ఉంది, నెలలో బహుశా ఫ్లైట్స్ కూడా టేక్ ఆఫ్ అవుతాయి. పరిస్థితి చూస్తే రోడ్డు కనెక్టివిటీ కుంటు రోడ్డే ఇప్పటికి అయిపోయి ఉండాలి మామూలుగా అయితే. ఆ స్టేజ్ నుంచి 2 సంవత్సరాల టైం ఉన్నది చంద్రబాబు నాయుడుకు. ఈ ప్రాజెక్టు ఒకవైపున చకచకా పనులు జరుగుతూ ఉన్నాయి, ఓ పక్క రోడ్డు మీద కూడా ధ్యాస పెట్టినంటే ఇది అయిపోయే లోపల అది కూడా అయిపోయి ఉండేది. కనీసం ఆ పని కూడా పర్సూ కూడా చేయలే.
కానీ చంద్రబాబు నాయుడు గారు ఏమంటాడు? క్రెడిట్ చోరీ, తాను తన సివిల్ ఏవియేషన్ మినిస్టరు వీళ్ళ వల్లనే వచ్చింది అన్నట్టుగా బిల్డప్. అది వీళ్ళు ఏం చేసినారు? అది వీళ్ళు ఏమైనా చేసినారా? ఒక పర్మిషన్ తెచ్చినారా? ల్యాండ్ అక్విజిషన్ చేసినారా? కనీసం జరగాల్సిన పనులన్నా చేయించినారా కనీసము? చంద్రబాబు నాయుడు గారి మనస్తత్వం ఎలా ఉంటుందని అంటే క్రెడిట్ వితౌట్ కాంట్రిబ్యూషన్. అది చంద్రబాబు నాయుడు గారి మనస్తత్వం. ఎవడో చేస్తే క్రెడిట్ మాత్రం తాను తీసుకునేదానికి ఏమాత్రం సంకోచం లేకుండా కళ్ళార్పకుండా అబద్ధాలు ఆడగలుగుతాడు. సంకోచం లేకుండా క్రెడిట్ తన ఖాతాలోకి వేసుకునే ప్రతి ప్రయత్నము చేస్తాడు.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను నిన్న మొన్న చూసానమాట, మా జగన్మోహన్ రెడ్డి గారు, జగనన్న గారు మళ్ళీ వచ్చి భోగాపురం ఎయిర్పోర్ట్కి కర్మ కర్త క్రియ మొత్తం నేనేను, ఈరోజు నేను చేసిన దాన్ని వీళ్ళు పేరు క్రెడిబుల్ వీళ్ళు తీసుకుంటున్నారు, అదేదో మాట్లాడుతున్నారు. సరే, మనం కూడా అంత తెలుసుకోకుండా మాట్లాడకూడదు కదా అని చెప్పేసి జస్ట్ గూగుల్లో సెర్చ్ చేశారనమాట. గూగుల్లో సెర్చ్ చేస్తే అక్కడ ఏమొచ్చిందంటే 2015లో సైట్ అప్రూవల్ కానీ ఇనిషియల్ ప్లానింగ్ అని చేసింది చంద్రబాబు నాయుడు గారు. దాని తర్వాత 2019లో the first foundation stone land by Chandrababu Naidu గారు. తర్వాత 2023లో second foundation stone land by YS Jaganmohan Reddy గారు. ఇది వచ్చింది. సో మనుషులు ఏమన్నా అబద్ధం చెప్తారా అనుకుంటే ఓకే, కానీ గూగుల్ అబద్ధం చెప్పదు కదా జగన్ అన్న. ఇలా ప్రతిసారి రావడం, ఏదో రెండు మాటలు మాట్లాడడం, దీనికి అసలు ప్రజలు చూసి నవ్వుకుంటున్నారు జగన్ అన్న, నీకు అర్థం కావట్లేదు. ఏదైనా ఒక పని పూర్తిగా చేస్తే అది మనం చేసాము మనం అని చెప్పుకుంటే గర్వంగా ఉంటుంది. సో చేయని దాన్ని కూడా దానికి మొత్తం కర్మ కర్త క్రియ మొత్తం చంద్రబాబు నాయుడు గారు అయితే అది విషయం పక్కన పెట్టి ఒక ప్రజల్లో మొత్తం నేనే చేశాను, నా క్రెడిట్ వాళ్ళు తీసుకుంటున్నారనే ఒక ఏదైతే ఈ మాటలు ఉన్నాయి చూడు, అబద్ధపు మాటలు ప్రచారం, అవి నువ్వు ప్రజల్లోకి తీసుకెళ్తున్నావు చూడు, వరస్ట్ గా ఉంటదన్నా. ఇప్పుడు ఉండే ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే నీకే డ్యామేజ్ జరిగే ప్రమాదం జరుగుతుంది. ఉండే ఒక 10, 10, 20% ఓటు బ్యాంక్ కూడా పోతుంది ఇలాంటి మాటలు మాట్లాడడం వల్ల. సో గూగుల్లో సెర్చ్ చేశారనుకో అందరూ, ఇదేంటి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు అలా మాట్లాడే, ఈ రోజు ఇలా ఉందేంటి, దాని ఫస్ట్ శంకుస్థాపన ఏదైతే కర్మకర్త క్రియ అంతా బాబు గారు ఉన్నారు కదా, ఇతనేంటి ఇలా మాట్లాడుతున్నారని ప్రతి నవ్వుకుంటారన్న ప్రతిసారి. నువ్వు ప్రతిసారి ఇలా వస్తావు, ఏదో రెండు మాటలు మాట్లాడేసిపోతావు. ఈ అందరూ అనుకుంటున్నారన్న బయట అంతా మన తెలుగు రాష్ట్ర ప్రజలంతా కూడా ఒక ఫన్, మంచి ఫన్ జనరేట్ అవుతుంది జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెడితే అని. వద్దు, ఇలా వద్దు, ఉందా తన రాజకీయాలు చేయన్నా. నువ్వు చేస్తే ఆల్రెడీ లోకేష్ గారు కూడా చెప్పారు, మీరు ఏదైనా తీసుకొచ్చినా లేకపోతే మీరు చేస్తుందని కూడా క్రెడిబుల్ మీకే ఇస్తాము, అంత నీచంగా ఇది మాది కాదు, అలాంటి మేము చేయము అని. సో టీడీపీ ప్రభుత్వం ఎలా ఉంటుందో మాకు తెలుసు. నువ్వు ఈరోజు మంచిగా ఒక మంచి పనులు చేసుకుంటూ ముందుకెళ్ళిపోతున్న ఒక ప్రభుత్వాన్ని ఈ తప్పుదోవలు పట్టించి బురద చల్లని ప్రయత్నం చేస్తున్నావు చూడు, అది టోటలీ రాంగ్ అన్న. ఇప్పటికైనా తెలుసుకో. నీకు చెప్పేవాళ్ళు ఎవరున్నారేమో నాకు నిజంగా అర్థం కావట్లేదు, కానీ ఎవరు చెప్తున్నారు ఏంటనేది వాళ్ళు సరైన గైడ్ లైన్స్ మీకు ఇవ్వట్లేదు. సో ఏదైనా తెలుసుకొని హుందాతన రాజకీయాలు చేస్తే బాగుంటుంది అనేది నా ఒపీనియన్, అట్ that Andhra ప్రజల ఒపీనియన్ కూడా. కాబట్టి ఏదైనా తప్పు మాట్లాడుంటే I'm really sorry for that. ఏదైనా తెలుసుకొని మాట్లాడితే బాగుంటుందని నా ఏదన్నా. Okay, thank you so much, bye bye.